హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ పుష్ప. ఈరోజు వీడియోలో టేస్టీగా సింపుల్గా ఉల్లి పునుగు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీస్కి షేర్ చేయడం మర్చిపోవద్దు. వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మనం బయట హోటల్లో తింటుంటాం కదా, బయట హోటల్కి వెళ్ళే పని లేకుండా ఇంట్లోనే సింపుల్గా ఈ ఉల్లి పునుగు ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. ఇందులోకి బొంబాయి చట్నీ కాంబినేషన్ చాలా చాలా బాగుంటుంది. ఈ చట్నీతో మస్ట్గా ట్రై చేయండి. ఇది ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ఈ చట్నీ కోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు వేసుకోవాలి. అంటే పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ ముక్కల్ని, 2 పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసుకొని ఒక అరించు అల్లం ముక్కను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకు, 2 ఎండుమిర్చిని కూడా వేసుకోండి. ఈ చట్నీలో అల్లం కంపల్సరీ వేసుకోండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. వేసుకొని తాలింపుని వేయించుకోవాలి ఒక నిమిషం పాటు. ఇలా వేయించుకునేటప్పుడే మనం కట్ చేసుకున్న టమాటో ముక్కలను కూడా వేసుకొని అది కూడా ఒక నిమిషం వేగిన తర్వాత కొద్దిగా పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఒక పావు టీ స్పూన్ మాత్రమే కారం వేసుకోండి. వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 2 గ్లాసులు నీళ్లు పోస్తున్నాను. 2 గ్లాసులు నీళ్లు పోసుకొని అది మరుగుతుండగా మనం వేరే గిన్నెలోకి శనగపిండిని తీసుకోవాలి. ఈ పొడి పిండిని తీసుకొని ఇందులో కొద్దిగా నీళ్లు పోసుకొని ఉండలు లేకుండా ఇలా పేస్ట్లా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పేస్ట్ని ఇప్పుడు ఈ మరుగుతున్న నీళ్ళల్లో వేసుకొని కలుపుకోవాలి. చిక్కబడిపోతుంది. అసలు ఈ చట్నీకి బొంబాయి చట్నీ అని పేరు ఎలా వచ్చిందో నాకైతే తెలీదు. మీకు ఎవరికైనా తెలిస్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోవద్దు. చూసారా, చిక్కబడింది కదా. ఇలా చిక్కబడిన తర్వాత చివరిగా కొద్దిగా కొత్తిమీరను చల్లుకొని పక్కన పెట్టేసుకుందాం. బొంబాయి చట్నీ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు పునుగు కోసం ఇడ్లీ పిండిని తీసుకొని ఇందులో కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసుకొని కరివేపాకు కూడా వేసుకొని టేస్ట్కి సరిపడా సాల్టు, 2 టేబుల్ స్పూన్ల బియ్యం పిండి కూడా వేసుకొని కలుపుకోవాలి. నేను ఇక్కడ పల్లీలు వేయడం మర్చిపోయాను. వేయించిన పల్లీలు వేసుకోండి, టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. మనం బయట హోటల్లో తిన్నప్పుడు ఉంటాయి కదా, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వేయించిన పల్లీలు కూడా వేసుకొని పిండి మొత్తాన్ని బాగా కలుపుకోండి ఒకసారి. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి, మనం ఇలా చేత్తో తీస్తే ముద్దలా రావాలన్నమాట. ఇలా వస్తే మనకి పునుగు కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కలుపుకున్న పిండిని పునుగుల్లా వేసుకోవాలి ఆయిల్కి సరిపడా. ఇక్కడ స్టవ్ని హై ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం పునుగులు వేసుకోవాలి. వేగేంత వరకు కూడా హై ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఎందుకనంటే లో ఫ్లేమ్లో పెడితే ఆయిల్ బాగా ఎక్కువ పీల్చుకుంటే, అలా కాకుండా హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటే మీరు పైకి క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగా కుక్ అవుతాయి. ఈ పునుగుకి కొంచెం టైం ఎక్కువే పడుతుంది, దగ్గరుండి కలుపుకుంటూ వేయించుకోవాలి మనం. లోపల బాగా సాఫ్ట్గా కుక్ అవ్వాలి, బాగా పైకి క్రిస్పీగా అంటే అటు ఇటు తిప్పుకుంటూ కలుపుకుంటూనే వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా మనం వేయించుకోవాలి. టిఫిన్ చాలా ఈజీ అండి. మీకు ఎప్పుడైనా ఇడ్లీ తినాలనిపించకపోయినా, పిండి మిగిలినా సరే, ఇడ్లీ పిండి కొంచెం పులిసిన పిండి అయినా సరే పునుగుకి టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు ఇడ్లీ పిండి ఉంటే సింపుల్గా చేసేసుకోవచ్చు ఈ ఉల్లి పునుగు టేస్టీగా ఇంట్లోనే మనం. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు బాగా ఫ్రై చేసుకోవాలి వీటిని.
చూసారా, ఇక్కడ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది కదా, ఇలా వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నారంటే మనకి పర్ఫెక్ట్గా పునుగు కుక్ అయిపోయినట్టే. ఇప్పుడు వీటిని తీసేసుకొని మిగతా పిండిని కూడా ఇలాగే సేమ్ అంతా వేసుకొని తీసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా ఉల్లి పునుగు ఎలా చేసుకోవాలో మీకు చూపించేశాను కదా. తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఈ వేడి వేడి పునుగుకి కాంబినేషన్ బొంబాయి చట్నీ అయితే చాలా బాగుంటుంది. ఎప్పట్లాగా రెగ్యులర్గా పల్లీ చట్నీ, అల్లం చట్నీ కాకుండా ఒక్కసారి బొంబాయి చట్నీని ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇందులో కొంచెం నిమ్మరసం పిండుకొని ఈ చట్నీలో వేడి వేడి పునుగుతో తింటే నిజంగా నోటికి చాలా రుచిగా అనిపిస్తుంది. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం కూడా మర్చిపోవద్దు. ఒకటి మీకు విరిపి చూపిస్తాను చూడండి, పైకి క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా చాలా బాగుంది. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.